And welcome to Godavari Ammayi. ఈరోజు అయితే నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ కూడా. మీరు ఎప్పుడైనా తిన్నారా? నేను చేయడం ఫస్ట్ టైము, తినడం కూడా ఫస్ట్ టైమేనండి. యూట్యూబ్లో తెగ చేస్తున్నారు మామిడికాయ పులిహోర. ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని, ఇంట్లో ఉంది కదా అని ఇంకైతే స్టార్ట్ చేస్తానండి. ముందు నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకున్నా, సరే మామిడికాయ ఉంది కదా, రైస్ కూడా ఎక్కువ లేదు, కొంచెం ఉంది, సరే అని అయితే ఇంక మామిడికాయ పులిహోర అయితే చేయడానికైతే ప్రిపేర్ అయిపోయానండి. ఇప్పుడైతే అన్నీ ప్రిపరేషన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద చిన్న బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి ముందైతే పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోండి. సేమ్ నిమ్మకాయ పులిహోర లాంటిదేనండి, చాలా బాగుంటుంది కూడా పులిహోర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే పల్లీలు ఫ్రై అయిన పక్కన పెట్టేసి అందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం లైట్గా వేసుకోండి. జీలకర్ర టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలామంది వేసుకోరు. అండ్ శనగపప్పు అండ్ మినపప్పు బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నానండి, మీ రైస్ బట్టి కారం బట్టి వేసుకోండి. పసుపు కూడా వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇంగువ, కరివేపాకు వేసుకోండి. అది బాగా ఫ్రై అవ్వాలండి. అగో నేను చూపించినట్టుగా ఫ్రై అయితే పులిహోరలోకి టేస్ట్ మొత్తం సూపర్ ఉంటుందండి. కొంచెం ఇంగువ వేసుకుని కరివేపాకు వేసుకోండి. స్మెల్ ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, భలే వచ్చింది. కరివేపాకు వేయగానే ఎందుకంటే అంత స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే భలే అనిపించింది. స్మెల్కే టెంప్టింగ్ అనిపించింది అనమాట, ఎప్పుడు తినేద్దామా అని. ఇంకైతే తురిమింది ఉంది కదండి, ఎక్కువ ఒక 2 కప్స్ తీసుకున్నారనుకోండి, అందులో ఒక కప్ వేసి సగం వేయండి. కొంచెం రా mango నే ఉంచండి, అది డైరెక్ట్గా పులిహోరలో వేస్తే అక్కడక్కడ పులుపు తగిలితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా అట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఆపేసుకున్న తర్వాత ఇట్లా తిప్పుతానే అంటే కొంచెం వేగాలండి, మరీ బాగా మగ్గిపోకూడదు అనమాట. అట్లా వేగిన తర్వాత మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే చెప్తున్నానండి నేనైతే. ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ ఉంది కదా, రైస్ని రైస్లోకి వేసేసుకోండి. అలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం అన్నానికి ప్రతిదానికి అవ్వాలన్నమాట, అంటే బాగా కలవాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే పులిహోర అంత టేస్ట్గా ఉంటుందండి. అదిగోండి చెప్పాను కదండి, కొంచెం raw mango ఉంచుకోండి, అదైతే వేసేసుకుని లాస్ట్లో మనకిష్టమైన పల్లీలు వేసుకుని కలిపితే చూడండి, నాకే టెంప్టింగ్ అనిపిస్తుంది. ఆల్రెడీ తినేసాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి పులిహోర, భలే నచ్చింది. ఒకసారి మీ ఇంట్లో మామిడికాయ ఉంటే ట్రై చేయండి, సమ్మర్ సీజన్ కాబట్టి. Please like, share.